ఏం తీసుకొచ్చినావు అమ్మా?
వస్తుంది నాకు అసలైన మజా.
వామ్మో వామ్మో, ఏం తీసుకొచ్చినావు?
రాణి వద్దకు చేరుకుని తనతో
ఇటు చూపి, నాకు చూపి, కూర్చొని తీయన్నీ ఏమేమి తీసుకొచ్చినావు? వామ్మో, ఇవన్నీ ఎందుకు తెచ్చుకున్నావు అన్నీ?
ఆ రాణి ముందుకి రాస్తుంది.
ఆ?
అక్కడి నుండి జారుకుంటుంది.
ఎవరెవరు పోయిరు? ఎక్కడ పోయినావు నువ్వు ఫస్ట్?
అమ్ము
ఎక్కడికి పోయిరు?
దాన్ని ఎలాగైనా బంధించాలి.
ఆ? మార్కెట్ పోయి తెచ్చిరా? నా ఫేవరెట్ తీసుకొచ్చింది అమ్ము. ఇది ఏం కూరగాయలు చెప్పాలి కదా, చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది చెప్పు.
నీ మూతికి రక్తం వస్తుంది.
అమ్మో అమ్మో, మా అమ్మనే, మా అమ్మ అది దానికోసం ఇవన్నీ తీసినావు అన్నమాట.
ఆ రాక్షసి
లేకపోతే నా ఇంకేం తెచ్చినావు?
ఇదిగో ఈ మహారాణిని.
ఆ? ఇంకేమున్నాయి? ఇంకేం తీసుకొచ్చినావు?
ఇక్కడ ఎముకలు కూడా ఉన్నాయి.
ఏంటిది అది?
ఎముకలే.
ఆ?
మనిషి రూపంలో ఉన్న
ఆ, మరి ఇదేంటిది?
నిన్ను ఊరికే ఇలా వదిలితే రేపు మనుషులను కూడా తింటావు.
పాలకూర.
ఆ?
పాలకూర.
ఎటువంటి పాపం
ఆ, మరి అది?
గోకరకాయ.
అది
కాకరకాయ.
నీకు తెలియదా? ఎన్ని పైసలేని బొట్టులు లేపు, తీ, కవర్ తీయాలి నువ్వు. కవర్ తీస్తే గ్రేట్. ఎట్ట తీస్తుంది అమ్మో.
అన్ని సాక్ష్యాలు నా ముందే ఉన్నాయి.
తీ తీ తీ.
ఉపేక్షించను. ఎవరక్కడ? వెంటనే ఈ రాక్షసిని తీసుకువెళ్ళు.
ఎస్ ఎస్ ఎస్. అరే అరే, ఇట్లా తీయాలి ఊకే, అట్లా తీసే కంటే. అది అమ్ము రౌడీ ఫెలో. ఎందుకే ఏమైంది సంచికి చీ అంటున్నావు?
నీది ఎంత ఉదారమైన మనసు.
ఎన్ని పైసలేనేమమ్మా?
జాలి దయ దీనిలో తనకి తను ఇలా చేసేది.
ఆ? ఆ?
పని చేద్దాం మహారాజా.
ఒక్క రూపాయి నేనా?
తీయించకుండా
పాప్కార్న్ 1 రూపాయి. మిగతావి?
అడవిలో తిరుగుతూ మృగాలకు
మ్మ్.
అప్పుడు మీ మరణం
సరేలే మరి తినిగా.
ఆ పాపం మనకు అంటదు కూడా. నువ్వు చెప్పింది బాగుంది ఊర్వశి.